Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ కోడిగుడ్డు పులుసు పెట్టానండి. తెల్ల వంకాయలు. మామూలుగా వంకాయ పులుసు అంటేనే టేస్ట్గా ఉంటుందండి. అలాగే గుడ్లు వేస్తే ఇంకా పులుసు టేస్ట్గా ఉంటుంది. అందులో నేను ఆవపిండి, మెంతిపిండి కూడా వేసి చేశానండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా గుడ్లు అయితే తీసుకొని ఇలా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి వాటర్ వేసి గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుంటాం. అది అందరికీ తెలిసిన ప్రాసెస్సే. ఇంకా గుడ్లు అయితే ఉడికిపోయాయి చూడండి, నురగంతా ఇలా పైకి వచ్చేస్తుంది కదా, అంటే మనకి గుడ్లు ఉడికిపోయినట్లు లెక్క అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా తీసేసి చల్లనీళ్ళు వేసిన తర్వాత గుడ్లు మొత్తం ఇలా ఒలిచేసుకుంటాం కదండి. ఒలిసేసిన తర్వాత నేను అదే పెంకుతో డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. డాట్స్ పెట్టడం వల్ల పులుసు, ఉప్పు, కారం అనేది ఎగ్లోకి వెళ్ళి ఎగ్ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా పెట్టేయాలి. అన్ని గుడ్లు కూడా ఇలాగే పక్కన పెట్టేసుకుందామండి. పెట్టేసిన తర్వాత మామూలుగానే గుడ్లు పులుసు రుచిగా ఉంటుంది. ఇంకా వంకాయ రెండు కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మెంతిపిండి, ఆవుపిండి అయితే రెడీ చేసుకుందామండి. పావు టీ స్పూను మెంతులు వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకూడదండి, అలాగని పచ్చిగా ఉండకూడదు. చూడండి, ఆవాలు అయితే చిప్పట అంటున్నాయి కదా. ఇంక ఈ విధంగా ఉండేటప్పుడు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ పొడి చేపల పులుసులో కూడా బాగుంటుందండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే మిక్సీ జార్లో ఒక 2 టమాటాలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకోండి. టమాటా ప్యూరీ అయితే కింద చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి పులుసు చిక్కదనం కోసం. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుని, మీరు ఎంత పులుపు అయితే మీకు కావాలో అంత చింతపండు నానబెట్టుకుని, నానిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకున్నామండి. పులుపు మీ ఇష్టం ఫ్రెండ్స్, కొంతమంది పుల్లగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం తక్కువగా తింటారనమాట. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు 2 ఉల్లిపాయలు, ఒక వంకాయ, పెద్ద సైజు వంకాయ అండి, పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాము. ముందుగా ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళు అయితే తీసుకోండి. నీళ్ళు తీసుకుని అందులో సాల్ట్ వేసి ఇలా కరబెడితే ఉప్పు నీళ్ళు అయిపోతాయి కాబట్టి ఇంకా వంకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని మీ ఇష్టమండి, ఏ సైజు ముక్కల కిందైనా కట్ చేసుకోవచ్చు. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ వేసుకొని ఎగ్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఎగ్ ఫ్రై చేసేటప్పుడు మంటనైతే మాత్రం స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయండి, అప్పుడైతే అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అవి ఒక ప్లేట్లో తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ ఇంకో చూడండి ఈ రకంగా ఉండాలి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ అందులో పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేయండి. వంకాయ అయితే మాత్రం చేదు రాకుండా చూసుకోండి. చేదు వచ్చిందంటే వంకాయ టేస్ట్ అనేది పోతుంది కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి 2 మినిట్స్ వంకాయని మగ్గనివ్వండి. ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం ఉండదండి. వంకాయ చూసారా త్వరగానే మగ్గిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా ప్యూరీని వేసేసుకుని కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోండి. వంకాయలు మగ్గిన తర్వాత ఎక్కువగా కలపకుండా ఉంటే వంకాయ వంకాయ ముక్కలాగా ఉండి టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ కొంచెం పైకి తన్నే టైంలో ఈ టైంలో మనం చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. పులుపు చెప్తున్నాను కదండి, మీ ఇష్టం అన్నమాట. పులుపు వేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో మనం ఉడికించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. మనం డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్లోకి ఉప్పు కారం అనేది వెళ్ళి ఎగ్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని చాలకపోతే కనుక ఒకసారి వేసుకోండి. ఇంకా మూత పెట్టేసి 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనిద్దామండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి కూర అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం పొడి చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడిని వేసుకోండి, సరిపడా వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. ఒకసారి బాగా కలపండి. ఇందులో ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టుగా ఒక స్పూన్ పంచదార అయితే వేసుకోండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేవచ్చు. వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వండి. చూడండి, పులుసు అయితే బాగా దగ్గరగా అయిపోయింది 2 మినిట్స్ తర్వాత. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా కొత్తిమీర పైన కొంచెం అందంగా ఉండడం కోసం, టేస్ట్ కోసం వేసుకున్నాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేయండి. పులుసు అయితే మీకు ఎంత చిక్కదనం కావాలో చూసుకోండి. ఇంక ఇదైతే మాకు రెడీ అయిపోయింది. కూర అయితే మాత్రం చూసారా దగ్గరగా అయిపోయింది. వంకాయలు కూడా పెద్దగా చెదిరిపోలేదు, అంటే ముక్కల్లా ఉన్నాయి, మెత్తగా అయిపోయి కూరలో కలిసిపోకుండా ఉన్నాయన్నమాట. పులుసు అయితే మాత్రం మంచి టేస్ట్గా మంచి స్మెల్తో వాసన వస్తుందండి. అంతే అండి, ఇంకా మన కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? నిజంగా పులుసు అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్స్ వలన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. నచ్చితేనే లైక్ ఇవ్వండి, నచ్చట్లేదు అనుకుంటున్నాను. ఇంకా thanks for watching.